శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatham ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పృథువు ఈ సృష్టి జీవులను పరిపాలించుట అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. అప్పుడు Prudu Chakravarthy ఆనందించి, అంటే గోరూపధారిణి అయినటువంటి ఆ భూమి నుండి ఆ సారాన్ని స్వీకరించారండి అందరూ కూడా. భూమిపైన భౌతిక దేహములు ఏర్పడ్డాయి. భూమి నుంచి రావాల్సినటువంటి సస్యములు, ఓషధులు, పాలు అన్ని రకాలు కూడా రావటం ప్రారంభమైంది. అప్పుడు Prudu Chakravarthy ఆనందించి సర్వజీవుల కోరికలను పాలుగా ఇచ్చిన భూమిని తన పుత్రికగా స్వీకరించెను. పృథు చక్రవర్తి అంటే Prudu Chakravarthy అంటే సూర్య భగవానుడు అని కూడా మనం చెప్పుకున్నాం కదండి. తన పుత్రికగా స్వీకరించెను. తన వింటి కొప్పు చేత పెద్ద పెద్ద కొండల గుంపులను చూర్ణము చేసి భూమిని చదును చేసెను. చక్కగా భూమిని యోగ్యంగా తయారు చేసినటువంటి వాడు Prudu Chakravarthy. జీవుల చేత మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, జీవుల చేత గ్రామ పట్టణ నిర్మాణాదులకై కొండలను త్రొవ్వించునట్టి ప్రేరణ చేసెనని అర్థము. గ్రామము పట్టణము అవన్నీ నిర్మాణం జరగాలి, అప్పుడు చక్కగా ప్రజలు అక్కడ ఉండే యోగ్యంగా ఉండాలి కదండి. అందువల్ల ఆ ఏర్పాటంతా Prudu Chakravarthy చేశాడు మొట్టమొదటి ప్రారంభంలో అండి. జీవుల చేత గ్రామ పట్టణ నిర్మాణాదులకై కొండలను త్రొవ్వించునట్టి ప్రేరేపణ చేసెనని అర్థము. చీమలు పుట్టలు పెట్టుటకు గట్టి మట్టిని త్రవ్వి గుల్లగా చేయుట మొదలుకొని, గట్టి మట్టిని గుల్లగా చేయటం అండి, అది మొదలుకొని మానవులు కొండలు త్రవ్వి రాళ్ళు చూర్ణము చేసి నగర గ్రామాదుల నిర్మాణము చేయు బుద్ధి ప్రేరేపణముగా బుద్ధి ప్రేరేపణము కాగా భూమి చదునై వాసయోగ్యమై కృషికర్మకు అంటే వ్యవసాయానికండి, కృషికర్మకు ఉన్ముఖముగా ప్రయత్నములు నడిచినవి అని అర్థము. ప్రకృతి ప్రభావము వలననే మానవాదులకు ఇట్టి బుద్ధులు పుట్టును. మనకి ఈ బుద్ధులు పుట్టాలన్నా కూడా అది కూడా ప్రకృతి ప్రభావం అటండి. ప్రకృతికి ఇట్టి ధర్మము భగవత్ ప్రేరణము వలన కలుగును. భగవంతుని అంశయే సూర్యరశ్మిగా చక్రమున వర్తించి Prudu Chakravarthy గా దిగివచ్చెను. అదండి ఈ పాయింట్. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. భగవంతుడి అంశేనండి సూర్యరశ్మి. మనకి ఒక పా జ్వాలకూల్ మహర్షి ఒక మాట అంటారు, భగవంతుడి ప్రేమ భూమి మీద ఉన్న జీవులకు మనకు అందుతోంది. ఎట్లా అందుతోంది? సూర్యకిరణములు అనేటువంటి కాలువల ద్వారా భగవంతుడి ప్రేమ మనకు అందుతోందండి అని అంటారు జ్వాలాకుల మహర్షి. కనుక ఇక్కడేమంటున్నారు? భగవంతుని అంశయే సూర్యరశ్మిగా చక్రమున వర్తించి పృథు చక్రవర్తిగా దిగి వచ్చెను అంటున్నారండి. తన బాహుబలము చే భూమండలమును సమతలము చేసి Prudu Chakravarthy లోకమున ప్రసిద్ధుడయ్యను. ప్రజలకు తండ్రి అయి జీవనోపాధులను కలిగించెను. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, తండ్రి అన్నారు కదండి, ప్రజలకు తండ్రి అయ్యాడు అంటున్నారుగా. తండ్రి అనబడు భావమును జీవులలో కలిగించువాడు సూర్యుడని జ్యోతిశాస్త్రము చెబుతున్నది. జ్యోతిశాస్త్రము ఏం చెప్తోంది? తండ్రి అనేటువంటి భావాన్ని జీవుల్లో కలిగించేవాడు సూర్యుడటండి. జ్యోతిశాస్త్రంలో ఏమంటున్నారు? తండ్రి అనబడు భావమును జీవులలో కలిగించువాడు సూర్యుడు. సరే, బాగుంది. అక్కడక్కడ పూర్వమందు లేనట్టి గ్రామములను, పట్టణములను, కోటలను, గిరిపల్లెలను, బోయలగూడెములను, కాపుపల్లెలను, కోయగూడెములను, గొల్లల పల్లెలను మొదలుగా గల వివిధ నివాసములను ఏర్పరిచెను. కనుక పట్టణాలను ఏర్పరిచాడు, నగరాలను ఏర్పరిచాడు, గ్రామాలను ఏర్పరిచాడు. అందులో కూడా నివాసయోగ్యంగా భూమిని చదువు చేశాడు. అనేక రకాల నివాసయోగ్యంగా వాటిని తయారు చేశాడు. ఇట్టి నిర్మాణాదులతో వారందరూ నివాసములు ఏర్పరచుకొని సుఖము, సంపద, నిర్భీతి కలిగి స్థిరపడిరి. అట్టి Prudu Chakravarthy మహిమలు ఎవరు వర్ణింపగలరు? ఆ రాజర్షి అంటే రాజు ప్లస్ ఋషి, ఋషి అయినవాడు రాజు అయినవాడు కదండి. ఆ రాజర్షి తన ప్రజ్ఞతో నూరు అశ్వమేధయాగములు చేయుదునని దీక్ష వహించి వ్రతనిష్టతో బ్రహ్మావర్తమునందు మనుక్షేత్రమందు సరస్వతీ నదీ సమీపమున సన్నాహములు చేసెను. వంద అశ్వమేధ యాగాలు చేయాలని సంకల్పించాడండి. వామ్మో, సామాన్యమండి వంద. అతని యజ్ఞమునకు అధికమైన యజ్ఞఫలము లభించి తన్ను మించిపోవునను భయమున ఇంద్రుడు సహింపకుండెను. ఇంద్రుడికి సహింపలేకపోయాడండి. ఆయ్, వంద అశ్వమేధయాగాలు చేసి పేరు గడిస్తాడా, అమ్మో నా పదవి ఏమవుతుందో అని ఇంద్రుడు సహింపలేకుండెను అంటున్నారు. ఆ యజ్ఞకర్మమునందు Prudu Chakravarthy భగవంతుడైన లక్ష్మీపతిగా వ్యాపించెను, లోకములకు గురుడయ్యను. Prudu Chakravarthy లక్ష్మీపతిగా వ్యాపించాటండి ఆ యజ్ఞకర్మనందు.
అందరికీ ఆత్మగా ఏర్పడెను. బ్రహ్మ, శివుడు మొదలగు వారి అంశలతో కూడి ఒప్పారెను. దేవతలందరూ యజ్ఞమున తన్ను అనుసరించి వచ్చునట్లు చేసెను. గంధర్వులు, మునులు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు, అప్సరసలు, దైత్యులు, యక్షులు, దానవులు కూడా వాని యజ్ఞములయందు పాల్గొని వానిని కీర్తించిరి. నందుడు, సునందుడు మొదలగు విష్ణు సహచరులు కూడా అతని యజ్ఞమున యజ్ఞమును చూడవచ్చిరి. అమ్మో చూడండి, చా ఎంతమంది వస్తున్నారు. ఇంకా ఉన్నారండి. కపిలుడు, నారదుడు, సనకుడు మున్నగు దివ్య యోగీంద్రులు కూడా వచ్చి స్తుతించిరి. మాస్టర్ అంటున్నారు ఇక్కడ, ఇంతమంది వచ్చారు ఆ యజ్ఞానికి అంటేట అర్థము, భగవంతుని దృష్టిలో పరిపూర్ణులై భగవంతుని అంశలుగా వెలుగొందు స్థితికి వచ్చిన వారు శాశ్వత స్వరూపులై స్థిరపడుదురు. భగవంతుని అంశలుగా వెలుగొందేవాళ్ళు, ఆ స్థితికి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళటండి శాశ్వత స్వరూపులుగా స్థిరపడతారట. సృష్టి చక్రమున వారందరూ ఉపదేష్టలుగా ఉందురు. వారికి ప్రళయములలో కూడా నాశనము కలగదు, ప్ర నాశము కలగదు. వాళ్ళకి ప్రళయంలో కూడా నాశనం నాశం ఉండదటండి. నాశనము అనకూడదండి, నాశము అనాలి. కల్పాంత ప్రళయమను రాత్రి యందు కూడా వారు నిద్రింపక దాగి ఉండి మరలా సృష్టి ఆరంభమైనప్పుడెల్లా పనిచేయుట ఆరంభింతురు. ప్రతి నూతన సృష్టి యందును వారు మార్గోపదేశకులుగా నడిపింతురు. ఎవరండి? ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా పైన దైత్యులు, యక్షులు, దానవులు, సాధ్యులు, విద్యాధరులు, గంధర్వులు, సనకుడు, కపిలుడు, నారదుడు, ఇట్లా మనం వరుసగా లిస్టు చెప్పుకున్నాం కదా. వాళ్ళందరూ యజ్ఞానికి వచ్చారని చెప్పుకున్నాం కదా, వాళ్ళండి. ప్రతి నూతన సృష్టి యందును వారు మార్గోపదేశకులుగా నడిపింతురు. ప్రతి కల్పమునను మానవ జాతికి మొదటి గురువుగా సమస్త విజ్ఞానమును అందజేయుదురు. వారే సప్తర్షులు, మనువులు, కపిలాది సిద్ధులు, నారదాది దివ్యమునులు. వారందరూ భగవంతుని భావము పొంది మోక్షము అనబడు వ్యామోహము దాటి స్థిరస్వరూపులై ఉందురు. వారే ఇందు వర్ణింపబడిన వారు. అట్టి పరమభాగవతులచే సేవింపబడు యజ్ఞములు తనలోని భాగములుగా వెలుగొందుగా నారాయణాంశ సంభవుడైన Prudu Chakravarthy కి భూమి హవిస్సులను వర్షించునదై ఉండెను. భూమి చక్కగా హవిస్సులని ఇస్తున్నటువంటిదై ఉన్నదటండి. Prudu Chakravarthy కి భూమి చక్కగా అన్నీ ఇస్తోంది.
ఎందుకని నారాయణాంశ సంభవుడైన Prudu Chakravarthy అంటున్నారు. అందుకని జీవుల రూపమున అతడు ఆమె వలన సమస్త పదార్థములను పొంది కోరికలు తీరిన వాడయ్యను. చెట్లు చిన్నవి పెద్దవి అగు ఆకారములు ధరించెను. భూమి మీద చెట్లు వచ్చినాయి, చక్కగా చిన్నవి పెద్దవైనటువంటి ఆకారాలు ధరించినాయి. భూమి మీద సారము ఎట్లా వస్తోంది, అనేక రకాలైనటువంటి ఫలములు భూమి నుండి ఎట్లా వస్తున్నాయి అనేటువంటిది వివరిస్తున్నారండి. ఆ యజ్ఞానికి పువ్వులు తేనెలు వర్షించెను. చెరకు మొదలగు జాతుల రుచులతో రసవంతములైన ఓషధులు పుట్టెను. ద్రాక్ష మొదలగు ఫలవృక్షములు సంభవించెను. ఆవులు పుట్టి మానవులు పాడి ఎరిగి పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ తయారు చేసుకొని వాడుకొనుట నేర్చిరి. అనేక విధములైన పానీయములను కనిపెట్టిరి. నదులు ప్రవహించుట ఏర్పడినది. సముద్రమునందు నురుగు మొదలుగా రత్నముల వరకు వివిధ జాతులు ఉత్పన్నమయ్యను. పర్వతము నుండి నాలుగు విధములైన భోజనానుభూతులకు కారణములైన ఆహార పదార్థములు పుట్టెను. లోకపాలకులతో కూడిన సకల జనులు కానుకలు తెచ్చి ఇచ్చుచుండిరి. లోకపాలకాదులు మానవులలో అంశలుగా పనిచేయుట చేత మానవులయందు అనేక విధములైన సంస్కృతులు నాగరికతలు పుట్టినవి అని అర్థము అంటున్నారు. లోకపాలకాదులు మానవుల్లో అంశాలుగా పనిచేస్తూ ఉంటారండి. అందువల్ల మానవుల యందు చక్కగా విధమైన సంస్కృతికలు నాగరికతలు పుట్టాయి, అది అర్థం ఇక్కడ. ఇట్లు పరిపూర్ణ వైభవము కలిగి Prudu Chakravarthy తన నుండి దిగివచ్చు సమస్త సృష్టిని సేవించుచు తొంభది మంది తొంభది తొమ్మిది అశ్వమేధములు చేసెను. ఈ రకంగా చక్కగా భూమి సారాన్ని ఇస్తోంది. ఈ Prudu Chakravarthy తొంభై తొమ్మిది అశ్వమేధములు చేశాడండి. దానితో జీవులలో సద్బుద్ధిగా అంతర్యామి అయ్యెను. యజ్ఞపతి అయిన విష్ణువుని అర్చించుటకై నూరవ యజ్ఞమును ప్రారంభించెను. తొంభై తొమ్మిది పూర్తయినాయి, ఇంకా వందో దాన్ని ప్రారంభించాడండి, వందవ యజ్ఞాన్ని. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు, నరులలో తొంభై తొమ్మిది సంవత్సరముల వయస్సు దాటి నూరు సంవత్సరముల ఆయు ప్రమాణమునుగా ఏర్పడినని అర్థము అంటున్నారు. అప్పుడే కదండి ప్రారంభమైంది భౌతిక సృష్టి. కనుక తొంభై తొమ్మిది సంవత్సరాలు మన మన నరుడు తొంభై తొమ్మిది ఏళ్ళు బతకటము, నూరు సంవత్సరముల ఆయు ప్రమాణము ఏర్పడటము, అది ఇక్కడ అర్థము అంటున్నారు. అంటే భూమి ఏర్పడటము, దాని మీద భౌతిక శరీరాలు ఏర్పడటము, దానికి సంబంధించిన విషయము అనుకుంటున్నాంగా మనం మొదల నుంచి. సరే, నూరో యజ్ఞాన్ని ప్రారంభించాడండి ఈ Prudu Chakravarthy. పృథువు యజ్ఞమున ఇంద్రుడు విఘ్నమును తలపెట్టుట.
ఆ అంశంలోకి వెళ్తున్నాం. సరే, ఇంద్రుడు ఏం చేశాడు? కోపముతో పాషండుని వేషము ధరించి అదృశ్య స్వరూపుడై యజ్ఞపశువైన అశ్వమును అపహరించి గగనమున మాయమయ్యను. యజ్ఞపశువైనటువంటి ఆ అశ్వాన్ని, ఆ గుర్రాన్ని అపహరించాడు, దొంగతనం చేశాడు, గగనమున మాయమయ్యను. అంటే ఏంటర్థం? నూరవ సంవత్సరమున ప్రాణమయ శరీరము దేహము నుండి కొనిపోబడుట ఏర్పడెనని అర్థము. తొంభై తొమ్మిదేళ్ళు పూర్తయి వందో సంవత్సరంలో ఏమైతుంది? ఈ ప్రాణమయ శరీరం దేహం నుండి కొనిపోబడిపోతుంది అని అర్థము అంటున్నారు మాస్టర్. అతడట్లు గుర్రముతో మాయమగు సమయమున అత్రి మహామునిచే ప్రేరేపింపబడి Prudu Chakravarthy కొడుకు విల్లమ్ములు ధరించి ఇంద్రుని వెంటబడి తరిమెను. సరే, Prudu Chakravarthy కొడుకు లైన్లోకి వచ్చాడండి. అత్రి మహాముని చే ప్రేరేపింపబడ్డాడు, ఇతను విల్లమ్ములు ధరించాడు, ఇంద్రుని వెంటబడి తరిమాడు. అంటే అర్థం మాస్టర్ చెప్తున్నారండి. నూరవ సంవత్సరమున మానవులు శరీరము విడిచిరనియు, వందేళ్ళు పూర్ణాయుర్దాయం వందేళ్ళు అని అంటున్నాగా, అందువల్ల వందో ఏళ్ళలో మానవులు శరీరం విడిచారు. మానవుల జాతి తండ్రుల నుండి బిడ్డలుగా ప్రాణములు వహించి, తండ్రుల నుండి బిడ్డలు వస్తారు కదండి మానవ జాతి. అట్లా మానవ జాతి ఏమైంది? తండ్రుల నుంచి బిడ్డలు ప్రాణములు వహించి కాలస్వరూపుడగు ఇంద్రుని వెన్నాడిరని అర్థము. ఇంద్రుడు ఇక్కడ కాలస్వరూపుడుగా చెప్పబడుతూ ఉన్నాడు. కనుక తండ్రులు బిడ్డలు, ఆ బిడ్డలకి మళ్ళీ బిడ్డలు, మళ్ళీ బిడ్డలు, అట్లా కాలస్వరూపుడగు ఇంద్రుని వెన్నాడిరి అని అర్థం ఇక్కడ. అవ్యక్తమైన కాలము నారాయణుడనియు, ఇంద్రియాదులలో వ్యక్తమగు ఆయుర్దాయమనబడు కాలము ఇంద్రుడనియు వ్యవహరింపబడినది. అవ్యక్తమైనటువంటి కాలమేమో నారాయణుడు భగవంతుడు. సరే, మన ఇంద్రియాదులతో కొంచెం పరిమిత కాలం ఉంటాం. మన ఇంద్రియాలతో ఎన్నాళ్ళు ఉంటాం? వందేళ్ళు ఉంటాం మహా అయితే, అంతే కదండి. కనుక ఇంద్రియాదులతో వ్యక్తమగు ఆయుర్దాయమనబడేటువంటి కాలము ఇంద్రుడు. ఇంద్రియాదులతో వ్య వ్యక్తమయ్యేటువంటి కాలం ఇంద్రుడండి అని ఇక్కడ వ్యవహరింపబడిను అంటున్నారు. సరే, విల్లమ్ములు పట్టుకొని Prudu Chakravarthy బయలుదేరి కొడుకు బయలుదేరాడు అన్నారుగా. విల్లమ్ములు అనగా వెన్నెముక, ఇంద్రియములు ఇంద్రియార్థములు. Prudu Chakravarthy కుమారుడు విల్లమ్ములు ధరించి ఇంద్రుని వెంటబడి తరిమెను అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ విల్లమ్ములు అనగా వెన్నెముక, ఇంద్రియములు, ఇంద్రియార్థములు. పృథుని పుత్రుడనుట తండ్రుల నుండి బిడ్డలు పుట్టి సృష్టి యజ్ఞమును తరములుగా నిర్వహింపబడుట. అత్రిమహామునిచే ప్రేరేపింపబడుట అనగా చంద్రుని మార్గమును అవలంబించి జీవుడు కుమారుడుగా గర్భస్థుడగుట.
అత్రి కంటి నుండి చంద్రుడు పుట్టెనని ఇతిహాసము. అత్రి కంటి నుండి చంద్రుడు పుట్టాడని చెప్తారండి. ఇంద్రియములకు అతీతుడుగా జీవుడు మోక్ష మార్గమును అవలంబించుట సూర్యగతి అనియు, గర్భస్థుడగుట చంద్రగతి అనియు వేదముల యందలి కవి సమయము అంటున్నారు. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.